శరత్ ఇంటర్వ్యూలో సెకండ్ క్వశ్చన్ ఏం అడిగారు? సో సార్, ఇక్కడ ఐటమ్ నేమ్ ఇస్తూ ఉంటే సేల్ అమౌంట్ అనేది మారుతూ ఉండేలా ఒక ఫార్మాట్ డిజైన్ చేయమని చెప్పారు. సో దీనికోసం నేను ఏం చేశానంటే సో ఇండెక్స్ ఫార్ములాని యూజ్ చేశాను. Like is equal to index ఇచ్చాను. సో ఇండెక్స్ అనేది వాల్యూని ఫైండ్ చేస్తుంది కాబట్టి సో ఇండెక్స్ ఇచ్చాను. తర్వాత బ్రాకెట్ ఓపెన్ చేసి ఇక్కడ సేల్ అమౌంట్ సెలెక్ట్ చేశాను, కమా ఉంచాను, మ్యాచ్ ఫార్ములా వాడాను. మ్యాచ్ ఫార్ములా సో వాల్యూని సంబంధించిన ఐటమ్ని ఫైండ్ అవుట్ చేస్తుంది. సో మ్యాచ్ ఇచ్చిన తర్వాత ఇక్కడ ఐటమ్ సెలెక్ట్ చేస్తాను, ఏ ఐటమ్ మ్యాచ్ అవుతే అక్కడ వాల్యూ రావాలి అనేది. దాని తర్వాత ఆల్ ఐటమ్స్ సెలెక్ట్ చేసి 0 ఉంచి సో డబుల్ బ్రాకెట్స్ క్లోజ్ చేసి ఎంటర్ ఇచ్చాను. ఇప్పుడు ఇక్కడ నేను ఐటమ్ నేమ్ ఇస్తూ ఉంటే దాని యొక్క సేల్ అమౌంట్ అనేది ఇక్కడ చూపించింది. Okay, good Sarath. ఇలాంటి ఇన్ఫర్మేటివ్ వీడియోస్ కోసం వీడియోని లైక్ చేయండి, ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి.